Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
కోతి మొసలి. ఒక నది ఒడ్డున ఉన్న చెట్టుమీద ఒక కోతి నివసిస్తుంది. నదిలో చాలా మొసళ్లున్నాయి. ఒక మొసలి చెట్టుమీద ఉన్న కోతుల్ని చాలా కాలం నుండి గమనిస్తుంది. ఒకరోజున మొసలి తన కుమారునితో, కుమారా, ఆ కోతుల్లో ఒకదానిని పట్టుకుని నాకివ్వు, ఒక కోతి యొక్క గుండెకాయని తినాలని ఉంది అంది. కోతిని ఎలా పట్టుకోవడం? నేను నీటిలో ఉంటాను, భూమిమీద నడవలేను కదా. కోతి భూమిమీద ఉంటుంది, అది నీటిలోకి రాదు కదా అంది చిన్న మొసలి. నీ తెలివితేటల్ని ఉపయోగించు, మార్గం అదే దొరుకుతుంది అంది తల్లి మొసలి. మొసలిపిల్ల చాలాసేపు ఆలోచించింది. చివరికి, నేను ఏం చేయాలో నాకు తెలుసు. నది ఒడ్డున ఉన్న పెద్ద చెట్టుమీద ఉన్న కోతిని పట్టుకుంటాను అంది. మొసలిపిల్ల నదిలో ఈదుతూ ఒక ద్వీపానికి చేరి అక్కడ పండిన తీయని పండ్ల చెట్లు ఉన్నాయని తెలుసుకుంది. అది కోతి ఉన్న చెట్టు దగ్గరకు వచ్చి, ఓ కోతి, నాతో వస్తే పండిన తీయని చెట్లు ఉన్న ద్వీపానికి తీసుకుని వెళ్తాను అంది. నాకు ఈత రాదు కదా, నీతో ఎలా వస్తాను అంది కోతి. సరే, నాకు ఈత వచ్చుకదా, నిన్ను నా వీపుమీద మోసుకుని వెళ్తాను అంది మొసలిపిల్ల. కోతికి ఆ పండ్లు తినాలనే ఆశ కలిగింది. అది మొసలిపిల్ల వీపుమీదకి దూకింది. పదబయలుదేరుదాం అంది మొసలిపిల్ల. కోతికి నీటిమీద ప్రయాణం చేయడం చాలా ఉత్సాహంగా ఉంది. అవునా, అయితే ఇప్పుడు చూడు అంటూ నీటిలో మునిగింది. కోతి నీటిలో పూర్తిగా మునిగిపోయింది. భయంతో వద్దు వద్దు అంది. నీటిలో ఏం చెయ్యాలో తెలియక కోతి కంగారు పడింది. మళ్ళీ మొసలిపిల్ల నీటిపైకి లేచింది. కోతి మొసలిపిల్లతో, నన్ను నీటిలో ఎందుకు ముంచావు అంది. నీటిలో ముంచి నిన్ను చంపుతాను. మా అమ్మకి కోతి యొక్క గుండెకాయని తినాలని ఉంది. నీ గుండెకాయని తీసిమా అమ్మకి ఇస్తాను అంది మొసలిపిల్ల. అయ్యో, ఎంత పనిచేశావు! నా గుండెకాయ కావాలని నాకు ముందే చెప్పి ఉంటే దానిని నాతోపాటే తెచ్చి ఉండేదానిని కదా అంది కోతి. చాలా ఆశ్చర్యంగా ఉందే. నీ గుండెకాయని ఆ చెట్టుమీద ఉంచి వచ్చావా ఏమిటి అంది తెలివి తక్కువ పిల్ల మొసలి. అదే నేను చెప్పేది. నా గుండెకాయ కావాలంటే మనం మళ్ళీ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళవలసిందే. అయినా మనం పండ్ల చెట్లు ఎక్కువ ఉన్న ద్వీపానికి చాలా దగ్గరగా ఉన్నాం. దయచేసి మొదట నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళు అంది కోతి. లేదు, మొదట నిన్ను నువ్వుండే చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్తాను. పండ్ల గురించి ఆలోచించకు. ముందు నీ గుండెకాయని తెచ్చుకో. దానిని నాకు ఇవ్వు. ద్వీపానికి వెళ్ళామా లేదా అన్నది తరువాత ఆలోచిద్దాం అంది చిన్న మొసలి. అలాగే.
అంది కోతి. రెండూ నది ఒడ్డుకి చేరాయి. వెంటనే కోతి ఒడ్డుకి దూకి చెట్టుమీదకి పారిపోయింది. చెట్టు చివరికి ఎక్కి నీటిలో ఉన్న మొసలిపిల్లతో, నా గుండెకాయ ఈ చెట్టు చివర ఉంది. నీకు కావాలంటే ఇక్కడకు వచ్చి తీసుకో అని ఇంకొక చెట్టుమీదకి దూకి పారిపోయింది. కాని కోతి ఇంకొక చెట్టుమీద ఉండడం మొసలిపిల్ల చూసింది. ఆ నది మధ్యలో ఒక ద్వీపం ఉంది. దానిలో పండ్ల చెట్లు చాలా ఉన్నాయి. ద్వీపానికి నదికి మధ్య పెద్ద బండరాయి ఉంది. కోతి ఆ బండమీదకి దూకి మళ్ళీ అక్కడ నుండి ద్వీపంలోకి దూకగలదు. అలా కోతి దూకడం చూసింది మొసలిపిల్ల. కోతి పగలంతా పండ్లు తింటూ ఆ ద్వీపంలోనే ఉంటుంది. అది ఇంటికి వెళ్లే సమయంలో దానిని రాత్రి పట్టుకుంటాను అనుకుంది మొసలిపిల్ల. కోతి చాలా పండ్లు తిని ఎంతో ఆనందంగా ఉంది. మొసలిదాన్ని గమనిస్తూనే ఉంది. రాత్రి మొసలిపిల్ల నెమ్మదిగా ప్రాకుతూ రాయిమీదకు చేరి కదలకుండా పడుకుంది. చీకటి పడింది. కోతి ఇంటికి బయలుదేరి ఇంది. నది ఒడ్డుకి వచ్చి, అక్కడ ఇంత ఎత్తుగా లేదే, బహుశా మొసలిపిల్ల దానిమీద పడుకుని ఉంటుంది అనుకుంది. కోతినీటి ఒడ్డుకి వెళ్ళి, హలో రాయి అంది. జవాబులేదు. మళ్లీ పిలిచింది. అలా మూడుసార్లు పిలిచింది. చివరకు, ఓరాయి స్నేహితుడా, ఎందుకు ఈ రాత్రి జవాబు చెప్పడంలేదు అంది కోతి. బహుశా రాత్రిళ్ళు ఈ రాయి కోతికి జవాబు చెబుతుందేమో. రాయికి బదులు నేను జవాబు చెబుతాను అనుకుంది తెలివి తక్కువ చిన్న మొసలి. అవును కోతి, ఏం కావాలి అని బదులు పలికింది మొసలిపిల్ల. కోతి నవ్వి, ఓనువ్వా మొసలిపిల్ల అంది. అవును నేనే, నిన్ను తినడానికి నీకోసం వేచి ఉన్నాను అంది. నువ్వు నన్ను ఇప్పుడు బందీగా చేశావు. ఇంటికి వెళ్ళడానికి నాకు ఇంకొక దారిలేదు. నీ నోరు తెరిస్తే నీ నోట్లోకి దూకుతాను అంది కోతి. మొసళ్ళు నోరు తెరిస్తే కళ్ళు మూసుకుంటాయని కోతికి తెలుసు. మొసలిపిల్ల నోరు తెరిచి కళ్ళు మూసుకుంది. కోతి మొసలి వీపు మీదకి దూకింది. మళ్ళీ నది ఒడ్డుకి దూకింది. తరువాత చెట్టు ఎక్కింది. మొసలికి కోతి పన్నిన ఉపాయం అర్థమయింది. ఓ కోతి, నువ్వు చాలా తెలివైనదానివి. నీకు భయమన్నదేలేదు. నేను నిన్ను విడిచిపెడుతున్నాను అంది. నిన్ను నేను నమ్మలేను. అయినా నన్ను విడిచిపెట్టినందుకు నీకు కృతజ్ఞతలు అంటూ చెట్లమీద నుండి దూకుతూ వెళ్ళిపోయింది.
For more videos, please like, share and subscribe to my channel and support me.